ఉద్యోగ బాధ్యతలలో ఒత్తిడికి గురవుతున్న ఉద్యోగుల కోసం ఫిజియోథెరపీ ద్వారా చిన్న చిన్న వ్యాయామాలు చేసి ఆరోగ్యాన్ని పొందడానికి ఏర్పాటు చేసిన అవగాహన సమావేశం ఎంతగానో ఉపయోగపడుతుందని కొమరోలు మండల ఎంపీపీ కామూరి అమూల్య అన్నారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిషత్ కార్యాలయంలో సచివాలయంలోని అన్ని రకాల ఉద్యోగులకు, పంచాయతీ కార్యదర్శులకు, వీఆర్ఓలకు, ఉపాధి హామీ ఉద్యోగులకు ఫిజియోథెరపీ ద్వారా మానసిక శారీరక ఒత్తిడిని తగ్గించే అంశంపై అవగాహన సమావేశం మండల అభివృద్ధి అధికారి సయ్యద్ మస్తాన్ వలీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీపీ కామూరి అమూల్య, విశాఖపట్నం నిజాం ఇన్స్టిట్యూట్ ఫిజియోథెరపీ వైద్యులు డాక్టర్ రమేష్, రామ్జీ గోవిందులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మండల అభివృద్ధి అధికారి మస్తాన్ వలీ, ఎంపీపీ అమూల్యలు మాట్లాడుతూ నేటి జీవిత కాలంలో మానసిక ఒత్తిడితో ఉద్యోగులు ఇబ్బందులు పడుతున్నారని, వారికి మానసిక ఒత్తిడి నుంచి శారీరక ఒత్తిడి నుంచి ఫిజియోథెరపీ వ్యాయామం ద్వారా ఎలా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని ఈ రోజు డాక్టర్లు వివరంగా తెలిపారని, ప్రతి ఒక్కరూ కూడా వాటిని పాటించి శారీరక మానసిక ఆరోగ్యం పొందాలని కోరారు. అనంతరం ఫిజియోథెరపీ వైద్యులు రమేష్ మాట్లాడుతూ నేటి కాలంలో చాలా మందికి ఫిజియోథెరపీ ద్వారా ఆరోగ్యాన్ని పొందే అంశాలు, వ్యాయామ విధానాలు సరిగ్గా తెలియని అన్నారు. ఈ సందర్భంగా ఆయన తలనొప్పి రాకుండా ఎలాంటి వ్యాయామం చేయాలి, అలాగే నడుముల నొప్పికి కాళ్ళ నొప్పులు రాకుండా చేయాల్సిన వ్యాయామం గురించి తెలిపారు. అనంతరం ల్యాప్టాప్ ఎలా వాడాలో వివరించారు. సెల్ ఫోన్ ద్వారా వైబ్రేషన్ ఎక్కువ వస్తుందని, సెల్ ఫోన్ స్త్రీలు పురుషులు ఎక్కువగా ఎడమ చేతి వైపు పెట్టుకుని మాట్లాడాలని, అలాగే పురుషులు ఎడమ వైపు ప్యాంటు జేబులో మాత్రమే ఫోన్ ఉంచుకోవాలని, మహిళలు హ్యాండ్ బ్యాగులలో పెట్టుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఎండీఓ దేవరశెట్టి బ్రహ్మయ్య, పంచాయతీ కార్యదర్శులు, సచివాలయ ఉద్యోగులు, వీఆర్ఓలు ఇతరులు పాల్గొన్నారు.
ఏంటంటే మేము ప్రతి డిపార్ట్మెంట్లో కూడా ఈ క్లాస్ అనేది కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఫిజియోథెరపీ మీద అవేర్నెస్ క్యాంప్ అనేది కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది సార్. ఈ అవేర్నెస్ క్యాంప్ ఏంటంటే ముఖ్య ఉద్దేశం ఏంటంటే పెయిన్ కిల్లర్స్ వాడుతూ ఉండడం వల్ల మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి, పెయిన్ కిల్లర్స్ వాడకుండా మనం ఫిజియోథెరపీ ద్వారా ఎలా తగ్గించుకోవచ్చు, అసలు పెయిన్ కిల్లర్స్ వాడడం వల్ల మనకు వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి, చాలా మంది పెయిన్ కిల్లర్ ఎక్కువగా వాడుతూ ఉండడం వల్ల ఏమవుతుందంటే కిడ్నీలో స్టోన్స్ లాంటివి ఏర్పడే ప్రమాదాలు ఉన్నాయి సార్. చాలా మంది ఏంటంటే డాక్టర్ గారిని సంప్రదించకుండానే ఏంటంటే వీళ్ళు పెయిన్ కిల్లర్స్ వాడుతూ ఉన్నారు. అలాంటి పెయిన్ కిల్లర్స్ వాడకుండా ఫిజియోథెరపీలో ఎలా తగ్గించుకోవచ్చు. సెకండరీ ఏంటి అంటే మొబైల్స్ వాడడం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ గురవుతున్నాం, ఈ మొబైల్ అనేది రేడియేషన్ అనేది మనం ఎలా చెక్ చేసుకోవచ్చు, ఈ మొబైల్ అనేది మనం ఎక్కడ పెట్టుకోవాలి, ఎంత డిస్టెన్స్లో పెట్టుకోవాలి అనే చిన్న చిన్న మెడికల్ టిప్స్ కూడా మొబైల్కి సంబంధించి చెప్పడం అనేది జరిగింది. అలానే ఎలా వాడాలి, ఏ రకంగా వాడుకోవాలి, ఇయర్ ఫోన్స్ పెట్టి మాట్లాడుకోవడం వల్ల కానీ లేదంటే స్పీకర్ పెట్టి మాట్లాడుకోవడం వల్ల కానీ రేడియేషన్ నుంచి కొంచెం దూరంగా ఉండే మెథడ్స్ అనేవి చెప్పడం అనేది జరిగింది. అలానే ఏంటంటే ఫిజియోథెరపీకి సంబంధించిన కొన్ని ఎక్సర్సైజెస్, హెడ్ ఏక్స్ వస్తే ఎటువంటి ఎక్సర్సైజ్ చేసుకోవాలి, అలానే మైగ్రేన్ పెయిన్ ఉంటే ఎటువంటి ఎక్సర్సైజ్ చేసుకోవాలి, అలానే ఆ, చాలా మందికి పెరాలసిస్, స్ట్రోక్ లాంటివి అటాక్ అవ్వకుండా ఉండాలి అంటే ఎటువంటి ఎక్సర్సైజ్ చేసుకోవాలి, బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు బ్యాక్ పెయిన్ ఎటువంటి ఎక్సర్సైజ్ చేసుకోవాలి, సయాటికా ప్రాబ్లం ఉంటే ఎటువంటి ఎక్సర్సైజ్ చేసుకోవాలి, ఇటువంటి చిన్న చిన్న ఎక్సర్సైజెస్ కూడా వారికి చెప్పడం అనేది జరిగింది సార్. అలానే ఏంటంటే కొన్ని medical tips, B P, sugar, gastric సంబంధించిన కొన్ని మెడికల్ టిప్స్ కూడా చెప్పడం అనేది జరిగింది సార్. సరిపోద్దా సార్? చెప్పడం అనేది జరిగింది. అలానే ఏంటంటే ఈ మెడికల్ టిప్స్ ఏంటంటే వాళ్ళకి మెడికల్ టిప్స్ తో పాటు కొన్ని ఎక్సర్సైజెస్, బీపీ ఉన్న వాళ్ళు ఎటువంటి ఎక్సర్సైజ్ చేసుకొని బీపీని కంట్రోల్ చేసుకోవచ్చు, అలానే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా ఎటువంటి ఎక్సర్సైజ్ చేసుకొని గ్యాస్ట్రిక్స్ కంట్రోల్ చేసుకోవచ్చు, అలానే ఏంటంటే షుగర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా ఎటువంటి ఎక్సర్సైజ్ చేసుకొని షుగర్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఇలాంటి చిన్న చిన్న మెథడ్స్ ఎక్సర్సైజ్ తో పాటు కొన్ని మెడికల్ టిప్స్, అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళైతే ఒక జామాకుల్ని వాటర్లో వేసుకుని హీట్ చేసి ఎర్లీ మార్నింగ్ తాగడం వల్ల వాళ్ళకి గ్యాస్ట్రిక్ కంట్రోల్ అయ్యే మెథడ్ అనేది చెప్పడం అనేది జరిగింది. అలానే షుగర్ పేషెంట్స్ ఉంటే షుగర్ని కూడా ఏంటంటే మనకి బెండకాయ, జామాకుల్ని మిక్స్ చేసి నైట్ అంతా ఉంచుకొని ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత ఆ వాటర్ తాగితే ఎలా కంట్రోల్ చేసుకోవచ్చు. ఇలాంటి చిన్న చిన్న మెడికల్ టిప్స్ కూడా చెప్పడం అనేది జరిగింది సార్.
జమ్మూ.